అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరికీ హ్యాపీ Diwali.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? దీపావళి పండుగ మీరు ఎట్లా జరుపుకున్నారు? మేమైతే ముంబైలో ఎట్లా జరుపుకున్నామో ఈ చిన్న వీడియోతోని నేను మీ ముందుకు వచ్చాను. ముంబైలో అయితే దీపావళి పండుగ ఇట్లా చాలా గ్రాండ్గా సూపర్గా చేస్తారు. దీపావళి పండుగ ఇక్కడ ముంబైలో 5 రోజులు చేస్తారండి. ఇక ఫస్ట్ రోజేమో దీపావళి పూజ, మనం ఫస్ట్ రోజు మనం అక్కడ ఒకటే రోజు చేస్తాం కదా లక్ష్మీ పూజ. కానీ ఇక్కడనైతే 5 రోజులది ప్రతి ఒక్క రోజు వేరు వేరు అనుకుంటా పూజ చేసుకుంటూనే ఉంటారు. ఫస్ట్ ఏమో దంతెరస్ అని స్టార్ట్ చేస్తారు. దంతెరస్ అంటే ఆ రోజు ఏదన్నా కొత్త వస్తువు కొనాలని అంటారు. ఇక మనం కొత్త వస్తువు అంటే లక్ష్మీదేవికి రూపంగా ఏదన్నా తీసుకురావాలని చెప్తారు. ఇండి బంగారం, లేదంటే చీపిరి, లేదంటే ఉప్పు, ఇట్లా మన ఇంటికి సంబంధించిన ఏమన్నా తీసుకొని రావాలని అంటారు. దంతెరస్ రోజు అట్లా మనం ఏదన్నా ఒక వస్తువు తీసుకొస్తే దానికి రెండింతలు మనకు లాభం అవుతుందనని అట్లా నమ్మకం ఒకలకు, అందరికీ ఇట్లనే నమ్మకం. అయితే ఇంకో రోజేమో తలస్నానం అంటారు. ఇక్కడ పైలి అంగోలా అని అంటారు. మరాఠోళ్ళు వీళ్ళు, గుజరాత్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు కలిసి. అయితే ఆ పైలి అంగోలు అంటే తలస్నానం చేసుడు. మళ్ళీ ఇంకో రోజేమో లక్ష్మీ పూజ. ఆ రోజు ఇదిగో దీపావళి అంటాం మనం. దేశంలో అయితే దీపావళి పండుగ చేసుకుంటాము. నోములు ఉన్నోళ్ళేమో నోముతారు, ఆరు ఇట్లా పండుగ ఉన్నోళ్ళేమో ఇట్లా చేసుకుంటారు. కానీ ముంబైలో అయితే చాలా గ్రాండ్గా అంటే గ్రాండ్గా చేస్తారు. దీపావళి పండుగ అంటే ప్రతి ఒక్కరు కొత్త బట్టలు తీసుకొని అందరికీ చిన్న పెద్ద అందరూ కొత్త బట్టలు తొడుక్కుంటారు. ఇట్లా లక్ష్మీ పూజ చేసుకుంటారు. నేను కూడా ముంబైలో చాలా కాలం చాలా ఏండ్ల నుంచి ఉంటున్నా కాబట్టి నేను ప్రతి సంవత్సరం ఇక్కడ లక్ష్మీ పూజను అయితే తప్పకుండా చేస్తా. అయితే లక్ష్మీ పూజ విధానం అయితే మీరు చూడండి అట్లనే. మళ్ళీ దాని తర్వాత అట్లనే ఏంటిది లక్ష్మీ పూజ తర్వాత తెల్లారి మనం ఏంటిది హ్యాపీ న్యూ ఇయర్ అంటారు. గుజరాత్ వాళ్ళకైతే కొత్త సంవత్సరం అన్నట్టు. ఇక మనకేమో కొత్త సంవత్సరం ఎట్లా ఉగాదికి అంటారు, వాళ్ళు ఇట్లా దీపావళి తెల్లారి రోజు న్యూ ఇయర్ అంటారు. ఇక దాని తర్వాతనేమో బావుబీజ్ అంటారు. బావుబీజ్ ఏంటిది అంటే మనం రక్షాబంధన్ ఎట్లా చేసుకుంటాం రాఖీ పండుగ, అట్లా బావుబీజ్ రోజు కూడా అన్నలకు తమ్ముళ్ళకు చెల్లెళ్ళు గిఫ్ట్ ఇస్తారు. అప్పుడేమో ఆ అన్నయ్యలు తమ్ముళ్ళు మనకు గిఫ్ట్ ఇస్తే చెల్లెళ్ళకు అక్కలకు అయితే బావుబీజ్ రోజు ఇట్లా ఉల్టా రిటర్న్ గిఫ్ట్ వాళ్ళు ఇస్తారు అన్నట్టు. అది కూడా తప్పకుండా చేసుకుంటారు అందరూ చాలామంది అయితే. ఇక ఇక్కడనైతే చాలా గ్రాండ్గా అంటే గ్రాండ్గా జరుగుతుంది. ముగ్గులు వేస్తారు, కలర్ కలర్ ముగ్గులు, తీరొక్క ముగ్గులు వేస్తారు. చూసిర్రు కదా, మేము కూడా ముగ్గులు వేసినాం. ఇట్లా లక్ష్మీ పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాం. లక్ష్మీ పూజ రోజు ఆ రోజు కలశం కూడా పెట్టుకుంటారు. అయితే ఇగో నేను కలశానికే రెడీ చేస్తున్నా. కలుష్యం తప్పకుండా పెట్టాలని అయితే లేదు, అయితే మన ఇష్టం, పెట్టాలనుకుంటే పెట్టచ్చు, లేదంటే నార్మల్గా లక్ష్మీ పూజ కూడా చేసుకోవచ్చట. కానీ ఇక నేనైతే కలుషం ఈ పూజ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను తప్పకుండా కలుషం అయితే పెడతాను. అందుకే ఇగో కలుషం పెట్టిన. ఇట్లా అమ్మవారిది అది ఫేస్ పెట్టి కొంచెం రెడీ చేసి మంచిగా అందరం ఆరతి ఇచ్చి మా ఇంటి ముంగట ఉన్న పిల్లలు కూడా వాళ్ళిద్దరు కూడా వచ్చిర్రు. అయితే ఇక నేను అన్నీ ఒకటే కాడ రెడీ ఉంచుకున్నా. కానీ పాపం మా సేటు పిల్లలు అందరు నాకు హెల్ప్ చేస్తుర్రు. ముగ్గేసులల్లో కూడా పిల్లలు హెల్ప్ చేసిర్రు. ఈ పూజ చేసడానికి కూడా మా సేటు వీళ్ళందరూ కూడా హెల్ప్ చేస్తుర్రు. కానీ బాగా అంటే బాగా మంచిగా అనిపించింది. ఈ లక్ష్మీ పూజ అంటే నాకు బాగా ఇష్టం. ఇక అట్లనే మనం అమ్మవారితో పాటు ఇది తులసి చెట్టును కూడా మనం పెట్టుకోవాలి పక్క పొన్ననే. తులసి చెట్టు పెట్టుకున్నాక తులసమ్మ చెట్టుకు కూడా పూజ చేసి దీపాలు చెమ్మలు అన్నీ రెడీ ఉంచుకోవాలి. మనమైతే అన్ని తీర్ల పెట్టుకొని ఇగో నవగ్రహాలు నవ ధాన్యాలు ఇవి కూడా రెడీ ఉంచుకొని గణపతి పూజ చేసుకొని లక్ష్మీ పూజ కూడా చేసుకొని ఇక దాని తర్వాత ఆరతి కూడా ఇచ్చిన. ఆరతి ఇక నేను ఇక్కడ ఇందులో వాడతా కాబట్టి ఈ వీడియోలో నేను ఆరతి వాడినది పెట్టలేదు. ఇట్లనే నార్మల్గా మీకు అన్ని తీర్ల పూజ ఎట్లా చేసినా అనేది చెప్తున్నా. ఇక్కడ వేరే రాత్రి అయింది కాబట్టి వేరే పువ్వులు దొరకలే, ఉత్త బంతి పువ్వులే దొరికినాయి. ఇక మనం అక్కడ పెట్టేటి ఏంటి ఏంటి అంటే నవధాన్యాలు పెట్టినాక కూడా మనం ఏదైనా ఎండి బంగారం మన దగ్గర ఉన్నాయి కొన్ని పైసలు, పైసలు అంటే లక్ష్మీదేవే కదా, అయితే అవి కూడా పెట్టాలి. ఆరు పలహారాలు చేస్తారు. నేను పలహారాలు ఏమేమి చేసిన అంటే అటుకులు మర్ర పోసిన, శంకర్పాలి అంటాం, అవి తీయగా చౌకన్గా ఉంటాయి, అవి కూడా చేసిన. అవి రసగుల్లాలు, ఇంకా మురుకులు చేసిన, ఇంకా లడ్డూలు చేసిన, బొంది లడ్డూలు చేసిన. అట్లా 5 తీర్ల మనం అమ్మవారి ముంగట పెట్టి నైవేద్యం లెక్క అమ్మవారిని మెప్పించుకోవాలి. ఇట్లా నేను అన్ని తీర్లనైతే చేసిన. మీకు ఎట్లా అనిపించిందో చూడుర్రి. ఇంక ఇట్లనే స్కిప్ చేయకండి, తప్పకుండా ఫుల్ వీడియోనైతే చూడుండ్రి. ముంగట కూడా ముంబైలో లైట్లు, దీపావళి రోడ్లు, దీపావళికి రోడ్లు అంతా ఎట్లా డెకరేషన్ చేసిర్రో అవన్నీ కూడా మీకు చూపెడతా. పటాకుడీలు కూడా ఎట్లా ముట్టించిర్రు అందరూ అవి కూడా చూపెడతా. ఇక మేమైతే హారతి తీసుకున్నాం, మీరు కూడా హారతి తీసుకోరుల్లా, అంత మంచి జరుగుతుంది. ఇక తర్వాతనైతే కొబ్బరికాయ కొట్టినాం. ఇక కొబ్బరికాయ ఇంటికి యజమాని కొడితే చాలా మంచిదట. అందు గురించి మా సేటుతోనే నేను కొబ్బరికాయ కొట్టిస్తా. ప్రతి ఏ ఒక్క పొద్దు అయినా కానీ మా సేటుతోనే నేను కొబ్బరికాయ కొట్టిస్తా. మీరు అనుకునేరు కొబ్బరికాయ కొట్టుడు నీకు సాత కాదా అని, కానీ అట్లుండదట. కానీ కొబ్బరికాయ మన ఇంటి యజమానితోని కొట్టిస్తే చాలా మంచిది మన ఇల్లుకు. అందు గురించి నేను ఎప్పుడు మన మహాశివరాత్రి ఒక్క పొద్దు అయినా, శ్రావణం ఒక్క పొద్దు అయినా, ఏ ఒక్క పొద్దులైనా కానీ, ఈ మహాలక్ష్మిదైనా కానీ అన్ని ఇట్లా కూడా నేను మా సేటుతోనే నేను కొబ్బరికాయ కొట్టిస్తా. ఇక మా పిల్లలు కూడా మొక్కుతుర్రు. చూడండి నేను ఏమేమి పెట్టిన్నో, మీకు నచ్చినాయా ఇవన్నీ తీర్లా పెట్టుడు. ముంబైలో ఈ లక్ష్మీ పూజనైతే ఇట్లా చేసుకుంటాం ఉల్లా మేమైతే. మీరు కూడా మన ఊర్లలో ఎట్లా చేసుకుంటారో నాకు చెప్పండి కామెంట్స్లో. మన ఊర్లలో దసరా పండుగ ఎంత స్పెషలో, ఎంత పెద్దగానో అట్లనే ఇక్కడ దీపావళి కూడా అంతే పెద్దగా, చిన్న పెద్ద అందరు కలిసి అయితే బట్టలు కొనుక్కుంటారు. ఇక నేనైతే ఉన్నాయే, ఇక నాది ఒకటే చీర కొనుక్కున్నా కానీ మిగతా అయితే ఉన్నాయే పాపం పిల్లలు వీళ్ళు అయితే కట్టుకున్నారు. ఇక దాని తర్వాత మళ్ళీ తీసుకుందామని ఎగ్జాస్ట్ చేసుకున్నారు. ఇక మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో కూడా ఓ చిన్నగా లక్ష్మీదేవి పూజ ఇట్లా చేసుకున్నది.
ఆమె కలశం పెట్టలేదు, నేను చెప్పినాగా మీకు, అట్లనే కలశం పెట్టలేదు. ఇగో ఈ మా గల్లీలో ఉన్న వాళ్ళు కూడా ముగ్గేసి ఇగో ఇట్లా దీపాలు పెట్టారు. ఇగో మా ఫ్రెండ్స్ మా చుట్టాలు వీళ్ళు వచ్చి హ్యాపీ దీపావళి అని చెప్పడానికి వచ్చిర్రుండే. ఇగో మా ఇంటికి వచ్చిన అతిథి మా సొసైటీ మెంబర్ ఈయనే. అయినా కూడా మా ఇంట్లకు దీపావళి పండుగ రోజు ఎవరు వచ్చినా కానీ ఇగో ఇట్లా పలహారాలు ముంగట పెట్టి హ్యాపీ Diwali హ్యాపీ Diwali అని చెప్పుకుంటా ఒకరికొకరు తినిపించుకుంటా కాళ్ళు మొక్కుతారు. మనకన్నా పెద్దవాళ్ళు అయితే కాళ్ళు మొక్కుతారు, మనకన్నా చిన్నవాళ్ళు అయితే హ్యాపీ Diwali హ్యాపీ Diwali అని అంటారు. నాకు తెలిసిన ఈ కొంచెం విషయం అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలని నాకు చాలా బాగా అనిపించింది. అందు గురించి మీ అందరితో షేర్ చేసుకుంటున్నా. అట్లనే ఇక పిల్లలు కూడా మీకు మా కాళ్ళు మొక్కి హ్యాపీ Diwali మమ్మీ అని చెప్పారు. అందుకే ప్రతి ఏమన్నా ఫెస్టివల్ ఉన్నా ఏమున్నా కానీ మా పిల్లలు కూడా ఖచ్చితంగా కాళ్ళు మొక్కి అయితే అది చేస్తారు.
మేము కూడా తాగుతున్నాం జ్యూస్.
ఇక తర్వాత ఇక మేము జ్యూస్ తాగుతున్నాం.
జ్యూస్ ఏముంది ఇగో చూడుర్రి కొంచెం. కానీ కాచు గ్లాస్ కాదు, కానీ అయితే నాకు ఏదైనా గ్లాసు.
ఇగో సురుసురి ఇవన్నీ అయితే చిచ్చుబుట్లు సురుసురి ఇవన్నీ మేము కూడా ముట్టించినాం బయటికి వెళ్ళి. ఇక దీపావళి పూజ అయినాక ఇక అన్నీ సురుసురీలు ఫటాకడీలు అన్నీ ముట్టించుడే. ఇక ఇంటి ముంగట ఉన్న పిల్లగాండ్లతోని మా గల్లీలో ఉన్న లేడీస్తో వాళ్ళందరితోని ఇగో మేము ముట్టిస్తున్నాం. ఇగో ఇది ఒక్కటైతే చూడండి, మనం వెనకట దొరుకు కదా పాముది, పాము గోలి అని అందుము. ఇక అది చూడంగానే నాకు వెంటనే వీడియో తీయాలని అనిపించింది. ఇక పాము గోళీలు కూడా ఈమెకు ఎక్కడ దొరికినాయేమో, ఇప్పుడు చాలా దొరుకుతాను లేవు అసలు, బాగా తక్కువ దొరుకుతున్నాయి. ఇవిగా మనం బందుకులో పెట్టి టిక్కు టిక్కు అని పటాకుడీలు ఎగిస్తుంటే చూడు, అవి ఇవి కూడా మస్తు ఉన్నాయి. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించినాయి. ఇక అందుకే ఇక మా అమ్మగాడు కూడా ఆమె ముట్టిస్తేనేమో ఆ పాము మంచిగా రాలేదు, కానీ ఇక మా అమ్మగాడు ముట్టించిండు. ఇదైతే చూడుర్రి ఎంత మంచిగా ఎంత పెద్దగా వస్తుందో ఏ అనుకుంటా మేము కూడా అందరం ఒర్రినాం ఆడినాం, బాగా మంచిగా అనిపించింది. ఇక ఏమైంది గిట్ల వస్తుంది వీడియోలో అనుకునేరు, అట్లా ఏదో మజాగా చేసిన మీతో కూడా షేర్ చేసుకుంటున్నా కదా అందు గురించి. ఇక పాము చూడుర్రి ఎంత పెద్దగా అయిందో. పటాకులు ముట్టియంగా మా అన్న కొడుకు కూడా మచ్చిండుండే. ఇక మా అన్న కొడుకు మేము అందరం కలిసి ముట్టిస్తున్నాం. ఇక మా అమ్మగానికి పటాకుడిల వాసనకు దానికి దగ్గులేస్తుంది. పోయిన సంవత్సరం కూడా అట్లనే అయింది. ఈ పటాకిడీలు ముట్టించుడు ద్వారా తను మొత్తం బ్రీదింగ్ ప్రాబ్లం అయింది. అందు గురించే ఇక ఈసారి అయితే ముక్కు మూసుకొని మరీ ముట్టిస్తుంది. ఇక బాగానైతే తేలేదుల్లా, ఎందుకంటే ఇగో ఇవే గోల చేయబట్టి తొందరగా బీమారు పడతారు. అందు గురించే బాగా కాదు, కొన్ని కొన్ని తెచ్చినాం పటాకిడీలు, కొన్ని కొన్ని ముట్టిత్తుర్రు వీళ్ళు. ఇక మా అన్న కొడుకు కూడా వచ్చిండు అదే రోజు, అందు గురించే ఇక బావుబీజ్ అని అన్న కదా, అందుకే అన్నయ్యని పిలిచిన. ఇక గిఫ్ట్ అవన్నీ నేను తేలే కానీ ఎన్నడూ ప్రతి సంవత్సరం నేను బావుబీజ్ జరిపియా కానీ ఆ రోజు అయితే వట్టిగానే భోజనం చేద్దురారి అని పిలిచిన.
ఇక వచ్చిర్రు అన్నయ్య ఉన్న అన్నయ్య కొడుకు వాళ్ళిద్దరే వచ్చిర్రు. వదిన వాళ్ళు రాలే, బిజీ ఉన్నది కాబట్టి. లేకుంటే ఈ వీడియోలో మీకు తప్పకుండా చూపెడుతుంటిని. ఇంకోసారి అయితే తప్పకుండా చూపెడతా వదినతో వీడియో తీసినప్పుడు. ఇగో ఇది మా ఏరియాకు ఉన్న కాడ అక్కడ లైట్లు ఇవన్నీతోని డెకరేషన్ చేసిర్రు. అట్లనే రోడ్డుకు చూడుర్రి, రోడ్లో ఎంత మంచిగా డెకరేషన్ చేస్తారో. ప్రతి ఒక్క కాడ చిన్న గల్లీ పెద్ద గల్లీ రోడ్డు ఏదైనా కానీ అన్నిట్లల్లా లైట్లతోనైతే సూపర్గా డెకరేషన్ చేస్తారు. దీపావళి అంటేనే లైట్ల పండుగ, ఇక దీపావళి అంటేనే వెలుగు. అందుకే ప్రతి ఒక్క జగల వెలుగుతోని మొత్తం నింపుతారు. ఇక మనకి ఇట్లా అనిపించకి ఇది ఏంటిది అబ్బా గింత పెద్దగా మస్తు మంచిగా అనిపిస్తుంది అని అనుకుంటారు. అందుకే మీరు తప్పకుండా ఎప్పుడైనా కానీ వీలున్నా కానీ ముంబైలోకి దీపావళి పండుగ అయితే తప్పకుండా రాగలరు. ఆర్ ఈ వీడియో ఎట్లా అనిపించిందో నాకు కమెంట్స్లో చెప్పుర్రి. ఇక అందరికైతే హ్యాపీ దీపావళి. సారీ అందరికీ అప్లోడ్ చేసినందుకు. ఇక బొంబాయిలోనైతే మనకు టైం దొరకదుగా, రోజు పనికోవుడు అచ్చుడు, అందు గురించే టైం దొరకలేదు. ప్లీజ్ ఏమనుకోకుర్రి. వీడియో నచ్చితే ఒక లైక్ కొన్ని షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోర్రి. అంటిల్ then bye అందరికీ.